పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి రెండవ ప్రదర్శన 1859 డిసెంబర్ 3 నుండి 1860 జనవరి 8 వరకు జరిగింది. ఈ ప్రదర్శన పోర్చుగల్ రాజు అనుమతితో జరిగింది. ఈ ప్రదర్శనకు వచ్చే విశ్వాసులకు వసతి కల్పించాలని, అలాగే పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర అవశేషాలు పాడవకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని పోర్చుగీస్ రాజు ఆదేశాలను జారీ చేశారు. అలాగే రెండవ ప్రదర్శన తేదీని కూడా పోర్చుగీస్ రాజే నిర్ణయించారు. అక్టోబర్ 12, 1859న గవర్నర్, ఆర్చ్ బిషప్, మెజిస్ట్రేట్లు, రాష్ట్ర ముఖ్య కార్యకర్తలు మరియు డాక్టర్స్ సమక్షంలో పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరానికి పరీక్షలు జరిపారు. అప్పటికి కూడా జేవియర్ గారి యొక్క శరీరం చెక్కు చెదరకుండా ఉంది. దానితో 1859 డిసెంబర్ 3 నుండి జనవరి 1, 1860 వరకు ఈ రెండవ ప్రదర్శన నిర్వహించాలి అని తేదీని నిర్ణయించారు. అయితే యాత్రికులు భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుండి క్రైస్తవులు మరియు హిందువులు కూడా చాలా మంది వచ్చారు. దాదాపుగా 2 లక్షల మంది ప్రజలు అక్కడ హాజరయ్యారు. అంతమంది ప్రజలను నిరాశపరచకూడదు అని అధికారులు ఈ ప్రదర్శన జనవరి 8 వరకు పొడిగించారు. ముగింపు వేడుకను హైమాస్తో ముగించారు. తర్వాత గోవా గవర్నర్ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క శవపేటికను మూసివేసి తాళాన్ని గవర్నర్ ఆధీనంలోనే పెట్టుకున్నారు. ఈ ప్రదర్శన దాదాపుగా 37 రోజుల పాటు సాగింది. బోమ్ జీసస్ బసిలికాకి 2 లక్షల మంది ప్రజలు సందర్శించడానికి మొదటిసారి గోవా ప్రాంతానికి వచ్చారు. గోవా బయట నుండి ఒకటేసారి ఇంతమంది ప్రజలు గోవాకి రావడానికి పోర్చుగీస్ వారు అనుమతిస్తూ హై సెక్యూరిటీని కూడా నియమించారు. అప్పటి వరకు శిథిల వ్యవస్థలో ఉన్న గోవా ప్రాంతం ఒక్కసారిగా గోల్డెన్ గోవాగా మారిపోయింది. ఈ విధంగా పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క రెండవ ప్రదర్శన జరిగింది. పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క రెండవ ప్రదర్శనలో అనేక అద్భుతాలు కూడా జరిగాయి.